హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కనకాంబరం పూల చెట్లు అయితే గోడ పక్కనే ఉన్నాయి. చాలా చెట్లు ఉన్నాయి, పూలు కూడా పోస్తున్నాయి చూడండి. కానీ గింజలు అయితే చీమలు తినేస్తున్నాయి. నారు పోసుకోవడానికి గింజలు అయితే మిగలట్లేదు. గింజలు ఉన్నాయేమో అని చెప్పి చూస్తున్నాను నేను, మా ఇంటి దగ్గర నారు పోసుకుందామని. గింజలు అయితే దొరకట్లేదు అన్నమాట. అన్నీ చీమలు తినేస్తున్నాయి, మొత్తం గింజలన్నీ తినేస్తున్నాయి. ఇక్కడ కూడా లేవు. ఈ కనకాంబరం మొక్కల పక్కనే మామిడి మొక్క కూడా వేసుకుంది మా అక్క. పూలైతే చాలా ఉన్నాయి కానీ అసలు ఒక గింజ కూడా లేదన్నమాట. చూడండి, వర్షాకాలం కదా, మొత్తం చీమలు తినేస్తున్నాయి. పూలు ఉన్నాయి చాలా. మామిడి మొక్క కూడా పెద్దదైపోయింది. ఈ చెట్టునైతే ఇంకెక్కువ ఉంది.